ఆమని, ఈసారి మనం డిఫరెంట్గా చేద్దాం రా వీడియోస్.
ఎప్పుడు చూసినా అఫీషియల్గా చెప్తున్నాం కదా, ఈసారి క్లెన్జీగా చెప్దామా?
అంటే కొంచెం రా వీడియో చేయండి అని మా ఫ్రెండ్స్ కొంచెం సజెషన్స్ ఇచ్చారు. అంటే ఎంతసేపటికి నిల్చొని అక్కనే ప్రొఫెషనల్ కాకుండా కొంచెం ఇట్లాంటి టైప్ చేస్తుంటే కూడా మాకు మంచిగా అనిపిస్తుంటుంది వీడియోస్ అని. ఒకసారి చూడండి డ్రెస్సులు.
ఇదిగోండి dresses ఇవన్నీ. ఎప్పుడు శారీస్ చూపిస్తారా, మళ్ళీ dresses చూపించరా, dresses లేవా అని అడుగుతున్నారు. అవి చూపిస్తే ఇవ్వంటారు, ఇవి చూపిస్తే అవ్వంటారు కాబట్టి అందుకే అన్ని కవర్ చేద్దాం అనేసి ఇవి కూడా చూపిస్తున్నా.
దీని ప్రైస్ వచ్చేసి మనకు 14 చేంజ్ అట్లా పడుతుంది. ఒకసారి చూడండి ఈ కలర్ కాంబినేషన్. ఇందులో 4 సైజెస్ ఉన్నాయి, M size, L size, XL, XXL.
ఇవేందక్క మొత్తం హల్దీయా?
హల్దీగా అనుకుంటున్నావారా?
కాదు, నాకు ఇది చూస్తే ఇప్పుడు ఇస్మార్ట్ జోడీలో మాకు హల్దీ థీమ్ ఉంది, అసలు ఎప్పుడు లేదంట అలాంటిది. ఈసారి ఇస్మార్ట్ జోడీ హల్దీ థీమ్ పెట్టింది, చూడంగా అదే గుర్తొచ్చింది. మంచిగా ఉంది, కాటన్, ప్యూర్ కాటన్ ఉంది డ్రెస్. దీని కాస్ట్ ఎంతనో చెప్దాం. ఎంతక్క?
1300 అట్లా పడుతుంది ఇది.
ప్యూర్ కాటన్ మంచిగా చాలా ఉన్నాయి.
ఇక్కడ చాలా dresses ఉన్నాయి. ఇవి వచ్చేసి కాటన్ dresses. సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి
కాటన్ dresses మీద ఫోకస్ చేసింది అక్క. ఇది చూసిలా కాలర్ వచ్చి మస్తు అఫీషియల్ ఉంది. అక్కకైతే కరెక్ట్ సెట్ అయిపోతుంది సైజు.
ఆహా, ఇప్పుడు ఏంటి జోక్ అని అంటే ఆమని సైజ్ నేను పట్టుకున్నాను, నా సైజ్ ఆమని పట్టుకుంది.
అవును.
ఇగో ఇది వచ్చేసి పాయింట్. ఒకసారి చూడండి, ఇది ఎటు సరిపోతుంది, ఇది ఎటు సరిపోదు. చున్నీ కూడా చూడండి ఎంత బాగుందో కాటన్లో.
సో మన కలెక్షన్ చూసిల్లు కదా, నచ్చినట్లయితే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలనుకున్నారు స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి.
అండ్ వెబ్సైట్ లింక్, YouTube link బయోలో ఉంది, చెక్ చేయండి.
అండ్ అట్లనే మన ఎన్ఆర్ కలెక్షన్ పేజీని కూడా ఫాలో అవ్వండి.
ఒకసారి మన శారీస్, మన dresses చూడండి, కలెక్షన్స్ ఎంత యూనిక్గా ఉందో, ఎంత బాగుందో మీరే చెప్తారు చూసాక.